హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నేను మీ రజనీని. బాస్మతి బియ్యంతో పకోడీ అయితే తయారు చేసుకుందాము. ఇది వెరైటీగా ఉంటుంది. ఈ వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఇలా బాస్మతి బియ్యం అయితే తీసుకోండి. మనం పలావ్ చేసుకుంటాం కదా, అవి పొడవుగా ఉండాలి. వీటితో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఒక దుక్కున చూసి ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. చాలా టేస్టీగా వచ్చినాయి. మిక్సీ బౌల్ అయితే తీసుకుని అందులోకి యాడ్ చేసి మెత్తటి పిండిలాగా అయితే పట్టుకోండి. మెత్తటి అంటే గరిగా కొంచెం లైట్గా ఉండొచ్చు, కరకరలాడుతూ ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఇలా అయితే మనం చూడండి, ఆనియన్స్ అయితే 4 గడ్డలు తీసుకున్నాను నేను. పచ్చిమిర్చి 4 తీసుకున్నాను. సన్నగా చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసేసుకున్నా. అల్లం వండి పైచం ఉండదు, హెల్త్కి అయితే చాలా మంచిది. కావాల్సింది యాడ్ చేసుకోవచ్చు. కరివేపాకు కంటి చూపు మెరుగుపరుస్తుంది. ఇలా అయితే మొత్తం తీసుకోండి. చక్కగా ఐటమ్స్ అన్నీ తీసుకుని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం చూడండి ఒక స్ట్రే అయితే తీసేసుకుందాము. స్ట్రే తీసుకున్న తర్వాత ఆనియన్స్ అన్నీ అందులోకి యాడ్ చేసుకుని, పచ్చిమిర్చి యాడ్ చేసుకుని, అల్లం పీసులు యాడ్ చేసుకుని, కరివేపాకు యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత మనకి బాస్మతి బియ్యం ఉన్నాయి కదా, ఆ పిండి కూడా వేసేసుకుందాం. తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుని చూడండి చక్కగా ఇలా అయితే పిండి అంతా యాడ్ చేసుకోండి. మీకు కావాల్సినంత పిండి యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ అయితే ఎక్కువగా ఉండాలి. చూడండి, తగినన్ని వాటర్ అయితే తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా చపాతీ ముద్దలాగా అయితే కలుపుకుందాం. ఇలా అయితే కలిపేసుకుందాం. చూడండి, మొత్తం 10 నిమిషాలు అయితే పక్కకైతే పెట్టుకోండి. బాగా నానాలి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇవి నేను టేస్ట్ చేసిన తర్వాతే నేను మీకు ఈ వీడియో అయితే పెడుతున్నాను. వెరైటీగా బాస్మతి బియ్యంతో ఈ పిండి అయితే పట్టుకున్నాం కదా, హెల్త్కి అయితే చాలా మంచిది. మనం పలావులు అది తయారు చేసుకుంటాం కదా, ఎంతో టేస్టీగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది ఇది కూడా. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే పెట్టుకోండి, హెల్త్కి అయితే చాలా మంచిది. దగ్గులు రొంపలు కపాలు ఉండవు. బాగా హీట్ అవనిద్దాం. ఇప్పుడు హీట్ అయిన దాంట్లో ఈ మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ అంతా కూడా కావలసినట్టుగా ఇలా అయితే వేసేసుకుందాం. చూడండి, మీకు పెద్ద సైజు కావాలితే పెద్ద సైజు వేసుకోవచ్చు, చిన్నగా రెల్ల రెల్లరా కావాలితే రెల్ల రెల్లరా వేసుకోవచ్చు, పొడి పొడిలాడుతూ మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. చూడండి, నేనైతే పొడి పొడిలాగా ఆడేలాగా కొంచెం పెద్ద పీసులాగా 2 ఐటెంలాగా అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, చక్కగా ఫుల్గా వేసేసుకోండి. ఇలా అట్ల కర్ర పెట్టి పైకి కిందకి ఒక్కసారి అయితే ఇలా తిప్పండి. చక్కటి పకోడీ అయితే 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చక్కగా చాలా ఈజీ ప్రాసెస్, ఖర్చు లేనిది, ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా అయితే తయారు చేసుకోండి. చూడండి, చాలా ఇష్టంగా తింటారండి ఈ పకోడీ అయితే. చూడండి, మొత్తం అయితే తయారైపోయినాయి కదా. ఒక స్ట్రే అయితే తీసుకుని ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాం. ఇవి ఒక నెల రోజులు నిల్వ ఉంటాయండి. గాజు బాటిలీలో, ప్లాస్టిక్ బాటిలీలో యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వర్షం పడినప్పుడు, టీవీ కాడ కూర్చున్నప్పుడు, బయట జర్నీ చేసినప్పుడు, అసలు సినిమాలకి వెళ్ళినప్పుడు, ఒక్కటి కాదండి, అసలు చాలా టేస్టీగా ఉంటాయి. ఆనియన్స్తో తినే కొలది తినాలనిపిస్తుంది. చాలా కమ్మగా, చాలా టేస్టీగా, అద్భుతం, అమోఘం. తినే కొలది తినాలనిపిస్తుంది. అసలు కలర్ఫుల్ కానీ చాలా బాగున్నాయి. ఒక లైక్ అయితే ఇవ్వండి తప్పనిసరిగా. చూడండి, ఇవి తినటం వల్ల అసలు దగ్గులు, రొంపలు, కఫాలు ఏమీ రావు. ఎందుకంటే ఇవి బాస్మతి బియ్యంతో వెరైటీగా అయితే తయారు చేసాము. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. తినే కొలది తినాలనిపించింది. అద్భుతం. చూడండి, చక్కటి పకోడీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇది ఒక్క సంవత్సరం పాప తినలేదు, 90 ఏళ్ల బామ్మ తినలేదు. మనం మీడియం వాళ్ళు అయితే చక్కగా కరకరలాడుతూ క్రిస్పీగా తినేయచ్చు. చూడండి, తప్పనిసరిగా నా వీడియోలు మీరు చాలా బాగా చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. టేస్ట్ అయితే చూసేద్దాము ఎలా ఉన్నాయి ఏంటి అని. చూడండి, ఎంత క్రిస్పీగా, ఎంత కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉన్నాయి. నాకైతే చాలా నచ్చినాయి. సూపర్. చూడండి, మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.